ఆ విశ్వాసము, ఈ నిష్కపటమైన విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయలోను నీ తల్లి అయిన యూనీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. సో వీరు విశ్వాసము కలిగిన వారు. అది మొట్టమొదటి విషయం. అందరూ రక్షించబడతారు, వీళ్ళు రక్షించబడ్డారు, విశ్వాసం వల్లనే వాళ్ళు కృపచేత రక్షించబడ్డారు. కానీ ప్రత్యేకంగా ఏం చెప్తున్నాడు? ఆ విశ్వాసము వసించింది. ఏమన్నాడండి? ఆ విశ్వాసం మొదట నీ అవ్వ అయిన లోయలోను నీ తల్లి అయిన యూనీకేలోను వసించెను. వసించెను అంటే నివసించెను. విశ్వాసము ఏదో మాటల్లో విశ్వాసం కాదు, ఏదో ఒకరోజు విశ్వాసం కాదు. విశ్వాసము వాళ్ళలో జీవిస్తుంది, జీవము గల విశ్వాసం. వాళ్ళ మాట్లాడే మాటలు విశ్వాసము చేత నడిపించబడ్డాయి. వాళ్ళ ఆలోచన చేసేటువంటి ఆలోచనలు విశ్వాసము ద్వారా నడిపించబడ్డాయి. వారి యొక్క నిర్ణయాలు, డిసిషన్స్ అన్నీ కూడా విశ్వాసము చేత తీసుకోబడ్డాయి. సో అదనమాట వసించెను. ఇది ఈ యొక్క విశ్వాసము, వారి యొక్క విశ్వాసము జీవించడమే కాకుండా ఇంకా అక్కడ రాయబడింది ఏంటంటే మొదట వసించెను. మొదట నీ అవ్వ అయిన లోయలోను, ఆ తర్వాత యునీకేలోను, ఆ తర్వాత తిమోతిలోను సహా వసించను. అంటే ఏమవుతుందన్నమాట? మొదట, తర్వాత మిగిలిన వాళ్ళు. అంటే ఇక్కడ ఒకరి దగ్గర నుంచి ఒకరికి విశ్వాసం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒక జనరేషన్ నుండి ఇంకో జనరేషన్కి, అవ్వ జనరేషన్ నుండి అమ్మ జనరేషన్కి, అమ్మ జనరేషన్ నుంచి కొడుకు జనరేషన్కి విశ్వాసము ఇంకో మాటలో చెప్పాలంటే వ్యాపిస్తుంది. మామూలు విశ్వాసం కాదు అది, వ్యాపించే విశ్వాసం, తర్వాతి తరానికి అంటుకునేటువంటి విశ్వాసం.